లోన్ యాప్స్ ప్రస్తుత సమాజంలో వీటి బారిన పడకుండా తప్పించుకునే సామాన్యులు లేరని అంచనా వేయవచ్చు. లోన్ యాప్స్ వడ్డీ వ్యాపారుల దందా మూలంగా చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు మనం చూశాం. దేశవ్యాప్తంగా లోన్ యాప్స్ మూలంగా ఎంతో మంది యువత, సామాన్యులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. వీటికి చెక్ పెట్టేందుకు పోలీసులు ఎంత ప్రయత్నించినా ఇంకా ఆ యాప్స్ దందా నడుస్తూనే ఉంది. దీనికి కారణం చట్టంలో లొసుగులు ఉండటం, అలాగే సైబర్ నేరాలపై ఇప్పటికీ మన వ్యవస్థ అప్డేటెడ్ గా లేకపోవడమే అని భావించవచ్చు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం లోన్ యాప్స్ తో పాటు వడ్డీ వ్యాపారుల దందాకు చెక్ పెట్టేందుకు సిద్ధమైంది. లోన్ యాప్స్ వడ్డీ వ్యాపారుల ఆగడాలను అరికట్టేందుకు కేంద్రం సరికొత్త బిల్లును సిద్ధం చేసింది. ఈ బిల్లులో కీలక అంశాలను పరిశీలిస్తే సామాన్యులకు మేలు చేసే విధంగా ఉందని చెప్పవచ్చు. ఈ బిల్లు ప్రకారం చట్టబద్ధమైన సంస్థ ద్వారా కాకుండా భౌతికంగా లేదా ఆన్లైన్లో అప్పు ఇచ్చే వారికి పదేళ్ల వరకు జైలు శిక్షతో పాటు కోటి రూపాయల వరకు జరిమానా విధించేలా ముసాయిదాను రూపొందించింది కేంద్ర ప్రభుత్వం. లోన్ యాప్లు వడ్డీ వ్యాపారులకు ఇది ఖచ్చితంగా షాక్ ఇచ్చేదిగానే చెప్పవచ్చు. లోన్ యాప్ల వేధింపుల కారణంగా ఎంతో మంది ఆత్మహత్య చేసుకుంటున్న నేపథ్యంలో వాటిని కట్టడి చేసేందుకు కొత్త చట్టాన్ని తీసుకురానున్న నేపథ్యంలో ఈ చట్టానికి ప్రతిపక్ష పార్టీలు కూడా మద్దతు తెలిపే అవకాశం ఉంది. ఇది అమలైతే బంధువులకు ఇచ్చే రుణాలు మినహా వడ్డీ వ్యాపారులు లోన్ యాప్లు అప్పులు ఇవ్వడం ఇక కుదరనట్టే అని భావించవచ్చు. దీంతో వందల కొద్దీ లోన్ యాప్ల ఫ్రాడింగ్లకు, అలాగే అధిక వడ్డీతో వేధించే వ్యాపారులకు ఇక గడ్డుకాలం స్టార్ట్ అయిందనే చెప్పవచ్చు.